కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఇంటింటా ప్రచార కార్యక్రమం జరిగింది. ముందుగా గ్రామ నాయకులు కున్నం వెంకట్రామిరెడ్డి, గోసాల గోపాల్ రెడ్డి, పల్లక శ్రీధర్ రెడ్డి, చేజర్ల శ్రీనివాసులు రెడ్డిలు గ్రామ దేవతలైన మహాలక్ష్మమ్మ అమ్మవారు, పోలేరమ్మ ఆలయాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి అక్కడి నుంచి ప్రచార కార్యక్రమం ప్రారంభించారు. కావలి అసెంబ్లీ అభ్యర్థి తరపున సుబ్బారెడ్డి గ్రామ నాయకులు ఇల్లు ఇల్లు తిరుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు అందించబోయే పథకాలను వివరిస్తూ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి, ఎమ్మెల్యే అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డికి తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి వారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని వారు తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉండు, వాళ్ళు రాని, వాళ్ళని రాని, వాళ్ళు రాని. పాంప్లెట్లే రమ్మన్ రమ్మన్. ఏ వాళ్ళు రాలేదే?
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.